Hi friends, one good topic, కాంబో ప్రపంచం. ఇది ఒక కాంబో స్టోరీ. నేను కొద్ది రోజులకు ముందు టిఫిన్ తినాలని శరవణ భవన్కి వెళ్ళాను. అక్కడ ఎప్పట్లాగానే 2 ఇడ్లీలు తెమ్మని చెప్పాను. ఆ సర్వర్, సార్ కాంబో ట్రై చేస్తారా అని అడిగాడు. కాంబోనా అంటే ఏంటి అని నేను అడిగాను. అతను అందుకుగాను కాంబోలో ఒక ఇడ్లీ, ఒక వడ, కొంచెం పొంగలి, 2 స్పూన్ కేసరి అన్నీ ఉంటాయి సార్ అన్నాడు. ఓహో, ఇదేదో బాగుందే అని 45 రూపాయలు ఇచ్చి ఆ కాంబో టిఫిన్ తిన్నాను. కొద్ది రోజుల తర్వాత నా బాల్య స్నేహితునికి గుండె నొప్పిగా ఉందని అతని భార్య చెబితే హాస్పిటల్కి వెళ్ళాను. ఆయనను పక్కనే టీ నగర్లోని ఒక ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ ఆయన భార్య పిల్లలున్నారు. డాక్టర్లు పరీక్ష చేస్తున్నారు. పరీక్ష చేస్తున్నారు కదా అని నేను అక్కడే ఉన్నాను. ఇంతలో ఒక డాక్టర్ బయటకు వచ్చి ఆయనకు వెంటనే యాంజియో చేయాలి, ఎలా, మీరు కాంబో ఆఫర్ తీసుకుంటారా అని అడిగాడు. ఇక్కడ కాంబోనా అని ఆశ్చర్యపోయాను. నాకు షాక్ కొట్టినట్లు అయ్యింది. శరవణ భవన్లో కాంబో, హాస్పిటల్లో కూడా కాంబోనా, ఏం జరుగుతుంది ఇక్కడ అని అనుకొని డాక్టర్ ఈ కాంబో ఏంటి, భోజనం పెడతారా అని అడిగాను. లేదు లేదండి, యాంజియోగ్రామ్ తీస్తాము, అవసరమైతే యాంజియోప్లాస్టీ, తర్వాత ఐసీయూ, సీసీయూ, ఇవే కాకుండా పేషెంట్కు కావాల్సిన భోజనం, మీరు కారు పార్కింగ్, స్థలం ఇవన్నీ కలిపి ఒక 3 లక్షలు అవుతుంది. అదే మీరు కాంబోలే వద్దనుకుంటే కనుక విడివిడిగా చేయించుకుంటే 4.5 లక్షలకు పైగా అవుతుంది. ఓహో, ఇందులో కూడా కాంబోనా అనుకున్నాను. ఆ తర్వాత ఇంకొకటి, నా స్నేహితుడు నాన్నగారు అడయార్లో పోయారని తెలిసింది. ఇప్పుడు ఫోన్ ఉంది కాబట్టి రాజశేఖర్ బాడీని ఎప్పుడు తీసుకువస్తారు అని అడుగుతాము కదా, అంతేగాని రాజశేఖర్ ఎప్పుడు వస్తాడు అని అడగము కదా, ఎందుకంటే అతను లేడు కదా. అందుకని మీ నాన్నగారి బాడీని ఎప్పుడు తీసుకువస్తారు అని అడిగాము. దానికి అతను లేదు లేదు, రాజశేఖర్ గారి ఇద్దరు కుమారులు, ఒకరు మెక్సికో, మరొకరు ఇటలీలో అఫీషియల్గా వెళ్ళారు, వాళ్ళు వచ్చే వరకు ఉంచుతున్నాము, బాడీ ఈరోజు రాదు, అయినా దీనికంతా ఒక కాంబో ఏర్పాటు చేశాము అన్నారు. వామ్మో, అయ్యయ్యో, దీనికి కూడా కాంబోనా, ఏమిటయ్యా ఈ కాంబో అని అడిగాను. అందుకు అతను ఏమీ లేదు, ఆ బాడీని భద్రపరచడము, ఎంబాల్వ్ చేయడము, ఆ ఐస్ పెట్టెలో పెట్టేది, ఆ పెట్టెను 2 రోజులు ఉంచడము, తర్వాత మా ఇంటికి తీసుకొచ్చేది, వచ్చేవారికి కాఫీ టీలు ఇవ్వడము, తర్వాత అంత్యక్రియలు జరపడము, ఒక టర్కీ అసైన్మెంట్ ద్వారా మాదిరి ఈ కాంబోలో చేస్తారు. సో అక్కడ కూడా ఒక కాంబో. ఇంతకుముందు ఒక హాస్పిటల్ గురించి చెప్పానే, అందులో కిడ్నీ ఫెయిల్యూర్కు ఒక కాంబో, ప్రసవానికి ఒక కాంబో, ఇవన్నీ అచ్చటి బోర్డులో చూసి జ్ఞాపకం వచ్చింది. అయ్యా, పుట్టేటప్పుడు ఒక కాంబో, చివరి పెట్టెలో పెట్టేదానికి ఒక కాంబో. ఈ మనిషి ఎక్కడ నుంచి ఎక్కడికి వెళుతున్నాడో అర్థం కావడం లేదు. ఆహా, ఏమిటి ఈ కాంబో యొక్క మహిమ అని అనుకున్నాను. ఈ మానవుని జీవితం అందరికీ సంపూర్ణంగా ఉందని అనుకోవద్దు. ఒకరికి ఇల్లు ఉంటుంది కానీ మనశ్శాంతి ఉండదు. ఒకరికి అందమైన భార్య ఉంటుంది కానీ గయ్యాలి గంపగా ఉంటుంది. ఒకరికి ఇంటి నిండా సంతానం ఉంటుంది కానీ తగినంత ఆదాయం ఉండదు. ఒకరికి బిడ్డలుంటారు కానీ చక్కగా వసతి ఇల్లు ఉండదు. ఒకరికి బాగా తినాలని ఉంటుంది, పాపం వాళ్ళకి భోజనం దొరకదు. ఒకరికి పంచభక్ష పరమాన్నం ఉంటుంది కానీ అతని శరీర ఆరోగ్యం సహకరించదు, ఒళ్ళంతా జబ్బులుంటాయి. యుక్త వయసులో సంపూర్ణ ఆరోగ్యం, శక్తి, ఓపిక ఉంటాయి కానీ అనుభవించేందుకు డబ్బులుండవు. మధ్య వయసులో డబ్బు, ఆహారం అన్నీ ఉంటాయి కానీ అనుభవించేందుకు సమయం ఉండదు. వయసు అయిపోయిన తరుణంలో దండిగా డబ్బు, సమయం ఉంటుంది కానీ శరీరం సహకరించదు. ఏమిటో వెతుకుతున్నాం, ఎక్కడికో తిరుగుతున్నాం, దేనికోసమో తిరుగుతున్నామో మనకే తెలీదు. ఏమిటో ఈ ప్రపంచం అద్భుతం కదా అసలు. ఈ ఏంటో ఈ కాంబో ప్రపంచం. ఇదే స్టోరీ. Thanks for watching.